ఈ మొక్క ఏంటంటే ఒకసారి తిన్నారంటే ఎంత తీపి తిన్నా సరే చేదుగానే ఉంటుందంట. దీని పేరు డింగన్న. ఇదేంది బ్రో?
లెపర్డ్.
లెపర్డ్. చీమలు కుట్టాయా?
సేమ్ ఇదే.
గుడ్ మార్నింగ్ డే టూ ఈరోజు. సో మార్నింగ్ వచ్చేసరికి ఫైవ్ థర్టీ కల్లా మాకు ఒక లొకేషన్ చెప్పి అక్కడ ఉండమని చెప్పారు. అక్కడ నుండి బర్డ్ వాచింగ్ వాళ్ళు తీసుకెళ్తారు సేమ్ నిన్నట్లాగానే. ఈసారి ఇంకా బెటర్ మంచిగా కనబడాలని కోరుకుంటున్నాను. నేను కనిపించాయి కానీ వాటిని క్యాప్చర్ చేయడానికి మాకు సహకరించలేదు. అక్కడ I mean మొక్కలు ఇవన్నీ బాగా అడ్డొచ్చాయి, దానివల్ల చూపించడానికి కావలేదు. ఈరోజు కొంచెం కంఫర్ట్గా కనిపించాలి, కంఫర్ట్గా చూపించాలని అనుకుంటున్నాము. ట్రై చేద్దాం ఎలా వస్తుంది ఈరోజు షార్ట్స్ అవి కూడా. సో ఒక రూమ్ అక్కడ ఉంది కదా, అదొకటి, ఇంకో సెకండ్ రూమ్ ఇదొకటి. మనం ఈ టూ అయితే మనకి ఇచ్చారు. సో మిగతావి అదర్స్ మిగతా వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళకి వేరేవి. సో వీళ్ళది వస్తారు కింగ్ ఫిషర్ మంది, గ్రే జంగిల్ ఫోల్ మంది, ఇది కింగ్ ఫిషర్. చూడండి రూమ్స్ అయితే సేమే ఉంటాయి, ఈ రూమ్ ఆ రూమ్ కూడా యాస్టీజ్గా ఉంటాయి. కాకపోతే ప్రతి రూమ్లో కూడా మనకి ఏదైతే నేమ్ పెట్టారో రూమ్ ఆ ఫోటో అయితే ఇలా వాల్ మీద ఉంటుంది. సో కింగ్ ఫిషర్ కాబట్టి ఇక్కడ కింగ్ ఫిషర్ ఫోటో ఉంటుంది. సో ఇలా ఎక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే శాంచురీస్లో కానీ ఎక్కడికి వెళ్ళినా సరే కూడా సేమ్ ఇలానే ఉంటుంది. రూమ్స్కి యానిమల్స్ నేమ్స్ ఉంటాయి, ఇలాగే డివైడ్ చేస్తారు. నైట్ టైం చూడండి ఎంత విశాలంగా ఉందో జంగిల్ మాత్రం. మీకు కొంచెం వీడియోలో నాయిస్ అయితే వస్తుంది, కొంచెం లోగా ఉంది కాబట్టి నాయిస్ ఫుల్గా వస్తుంది. చూడండి చాలా కామ్గా విశాలంగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అవుతుంది ఎర్లీ మార్నింగే. సో మార్నింగ్ చూసినప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో నైట్ కూడా అంత బ్యూటిఫుల్ ఉంటుంది. కానీ మార్నింగ్లో మనకు ఇవన్నీ కనిపిస్తాయి గ్రీనరీ అంతా, నైట్ టైం మనకు వినిపిస్తాయి. ఏదైతే పక్షులు సౌండ్ చేస్తున్నాయో అవి చాలా మంచిగా రిలాక్స్గా ఉంటాయి. చూడండి ఎన్ని వర్డ్స్ సౌండ్ చేస్తున్నాయో. సో ఎర్లీ మార్నింగే టీ ఇచ్చారు. టీ అలవాట్లేదు, కొంచెం టీ తాగితే ఫ్రెష్గా ఉంటాము, వెంటనే లెగిస్తాం కాబట్టి కొంచెం టీ తాగినప్పుడు ఫ్రెష్గా అనిపిస్తుంది. చాలామంది ఫోటోగ్రాఫర్స్ అయితే వచ్చారు నిన్న, వాళ్ళందరితో కూడా టైం స్పెండ్ చేసాము. ఎవరికి వాళ్ళే ఉంటారు, ఎవరికల్లా ఫొటోస్ తీసుకుంటారు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు ఫొటోస్ తీసినప్పుడు. సో అది మనం చూసి నేర్చుకోవాలి, నెగిటివ్స్ అన్నా పాజిటివ్స్ అన్నా ఏదైనా సరే నేర్చుకోవాలి. ఒక క్యాప్ ఒక టీ షర్ట్ ప్రొవైడ్ చేశారు. క్యాప్ మీద చూడండి మన tiger symbol, Nallamala famous tiger symbol అయితే ఉంది. First bird walk in Nallamala forest. ఇక టీ షర్ట్ మీద కూడా సేమ్ నేమ్ ఉంది, క్యాప్ మీద కూడా సేమ్ నేమ్. యాక్చువల్గా నేను క్యాప్ పెట్టను ఇప్పుడు కూడా,
ఎందుకని?
క్యాప్ పెట్టను, కంఫర్ట్గా అనిపించింది నాకు క్యాప్ పెడితే.
ఆహా, జనరల్గా పెట్టరా? ఈ క్యాబ్ పెట్టుకోరేమో అని.
అయ్యి అప్పుడే టీ షర్ట్ వేసాడు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ బిగిలేదు. క్రికెట్ టీంలో ఉంది. నిన్న నైట్ చూపించాను కదా, మనం ఏవైతే టైగర్స్ హంటింగ్ చేస్తాయో పై కొమ్ములు, ఆ కొమ్ములు ఇలా అక్కడ ప్రతి దగ్గర కూడా వీళ్ళు ఇలాగ డిజైన్లా పెట్టారు. ఏంటంటే ఒరిజినల్ ఒరిజినల్ కొమ్ములు ఇవి. యాక్చువల్గా నేను ఇవి సిమెంట్ అనుకున్నా, సిమెంట్ కాదు, ఇవి ఒరిజినల్ కొమ్ములు. ఇవన్నీ టైగర్ హంట్ చేసినవేనంట. టైగర్ హంట్ చేసిన ప్రతిదీ కూడా తీసుకొచ్చి వీళ్ళు ఇలా ఇక్కడ డిజైన్గా పెడుతున్నారు. చూడండి ఇటుపక్క కూడా ఉన్నాయి.
ఇక్కడ రెండు ఇవ్వండి, మొత్తం ఇవన్నీ కూడా ఒరిజినల్ కొమ్ములే, చాలా షార్ప్గా ఉంటాయి. ఇవ్వండి, ఇవి ఈ కొమ్ములతోనే ఫైట్ చేస్తాయి మెయిల్స్ ఫిమేల్ కోసం. ఆ టైంలో ఏంటంటే ఇవి ఇరిగిపోవడం జరుగుతాయి. కొన్నిసార్లు ఇవే కొమ్ములు వాటిని చంపడం కూడా కారణం అవుతాయి. చాలా ఘోరంగా బీభత్సంగా కొట్టుకుంటాయి, చాలా షార్ప్గా కూడా ఉంటాయి. ఇక చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో.
అప్పుడు ఎందుకు బ్రో, వచ్చినాక వేసుకోవచ్చు కదా. ముగ్గురు భలేగా ఉన్నారు బ్రో, దూరంగా నిలబడు.
వీళ్ళు చూడండి,
మూడు తోకలు, మూడు కోతులు.
ఇంత చెవులు మూసుకుంది ఎవరు. వీళ్ళు ముగ్గురు చూడండి, అప్పుడు నీట్ టీ షర్ట్స్ వేసి క్యాప్ వేసేసారు.
నేను నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో రాబోతున్నా. ఇది ఇది ఓకే, ఇది ఓకే అయితే.
సో టీమ్ చాలా పెద్ద టీం.
పంచపాండవులు
ఎస్ చూడండి, ఒకళ్ళు కూడా స్ట్రైట్గా చూడట్లే, అందరూ కూడా పైకే చూస్తున్నారు.
నువ్వు వెళ్తే డాక్టర్
మెయిన్ సౌండ్స్, ఆ సౌండ్స్ వింటూ పైన అబ్జర్వ్ చేస్తున్నారు ఏ బర్డ్ కనిపిస్తుంది ఏంటనేది.
వైరల్ అయితే రా, వైరల్ అయితే
ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఈ బైనో గ్లాసెస్, ఇది కంపల్సరీగా వైల్డ్ లైఫ్ photography లో పట్టుకుని వెళ్ళాలి.
నార్మల్ ఎవరైనా చెప్తారు కదా వీళ్ళు. నడవాలి ఏదో
దీని నుండి మనం ఐడెంటిఫై చేయాలి. సో నార్మల్గా చూసిన దానికన్నా ఇలాగ దీని నుండి చూసిన దానికి చాలా వేరియేషన్ ఉంటుంది.
బారు.
చాలామంది నాకు అడుగుతుంటారు కదా, ఏ camera వాడాలి, ఏ బ్రాండ్ వాడాలి అని. మెయిన్ పాయింట్ ఏంటంటే photography లోని బ్రాండ్తో పని లేదు. సో ఏ అన్ని కెమెరాస్ బ్రాండ్స్ ఒకేలాగా ఉంటాయి. camera అంటేనే న్యాచురల్గా తీయడం. సో ఫోటోగ్రాఫర్స్ ఎలా తీసుకుంటారంటే వాళ్ళు పెట్టిన డబ్బులకి ఎన్ని ఫీచర్స్ వస్తున్నాయి అందులో అని చూస్తారు, అంతేగాని బ్రాండ్ బాగుందా అది కాదు ఎప్పుడు పట్టించుకోరు.
సెకండ్ ట్రిప్ వెళ్తాం.
చూడండి ఇక్కడికి వచ్చిన ఫోటోగ్రాఫర్స్ అందరూ ఒకరు కెనాన్, ఒకరు నికాన్, ఒకరు సోనీ. సో వాళ్ళ టేస్ట్ బట్టి వాళ్ళు యూజ్ చేస్తారు. ఈరోజు కూడా టూ గ్రూప్స్ కింద డివైడ్ అయ్యాము. So group one, group two. ఇలాగేంటంటే మనం మోర్ ఎక్కువ ఐడెంటిఫై చేయగలం ఇలా గ్రూప్స్ కింద డివైడ్ అవ్వడం వల్ల. సో ఇటు సైడ్ నిన్నట్లానే టూ గ్రూప్స్ అని చెప్పాను కదా, మన గ్రూప్ అయితే ఇది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డైరెక్షన్లో వెళ్తుంది.
మన ఎంతమంది వచ్చారు బ్రదర్?
సో ఎవరి డైరెక్షన్లో వెళ్ళిన వాళ్ళు ఐడెంటిఫై చేసి క్యాప్చర్ చేస్తుంటారు. సో మన గ్రూప్ అయితే స్టార్ట్ అయింది, కనిపిస్తుంది కదా, ఇదే క్యాంపింగ్ ఆఫీస్. సో ప్రతి వెహికల్ కూడా ఈ క్యాంపింగ్ ఆఫీస్ నుండే స్టార్ట్ అవుతుంది. ఇది కేఫ్, లోపల మనకి ఏమైనా ఫుడ్ కావస్తే కేఫ్ నుండి తీసుకోవచ్చు, తినచ్చు. అవి డబ్బులు పే చేయాలండి.
కరెక్ట్.
రాదు రాదు ఇప్పుడు అంతా నాయిస్ చాలా ఎక్కువ, ఇవి ఇక్కడ పెట్టాక పెడితే తక్కువ వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే లోపల కొంచెం ముందుకెళ్ళాక డీర్స్ అయితే కనిపిస్తాయి అంటున్నారు. అంటే ఎక్కువ స్టార్టింగ్ అప్పుడే యానిమల్స్ కనిపించడం. మార్నింగ్ క్యాప్ పడిపోయిందా? సో చాలా దూరం వచ్చేసాంలే.
ఎవరిది?
సాయి క్యాప్ అయితే పడిపోయింది కింద, చాలా దూరం వచ్చేసాం.
చాలా దూరం వస్తుంది.
ఏంటి బ్రో
నువ్వు రికార్డ్ అవ్వ.
ఏం కాదులే తమ్ముడు, బా నా తీసుకో తమ్ముడు. ఇదా
వద్దు వద్దు, మళ్ళీ మళ్ళీ ఆపలేవు.
ఎంత పని చేసావు సాయి.
తీసే ఎక్కువసేపు.
సో మనం ఈరోజు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాము. లాస్ట్ టైం మనం ముందుకెళ్ళి రైట్ సైడ్ వెళ్ళాం కదా, ఈసారి లెఫ్ట్ సైడ్ అయితే స్టార్ట్ అవుతున్నాము.
పది
టెన్ మెంబర్స్
ఎనిమిది మంది ఉంటాం.
మనం టెన్ మెంబర్స్ ఉన్నాం, మనం ఐదు,
టెన్నా?
Ten members.
వీళ్ళు ఐదు.
సో కౌంటింగ్ స్టార్టింగ్ పాయింట్లో ప్రతిసారి కౌంట్ చేస్తారు. మళ్ళీ బయటకు వచ్చినప్పుడు కూడా అంతే కౌంట్ ఉండాలి, అప్పుడే మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. సో ప్రతిసారి కూడా వైల్డ్ లైఫ్ photography లో ఇలా ఇంతే, బర్డ్ వాచింగ్ కానీ దేనికన్నా జంగిల్ లోపలికి వెళ్ళినప్పుడు కౌంటింగ్ కంపల్సరీగా తీసుకుంటారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో ఆ కౌంటింగ్ వాళ్ళు కరెక్ట్గా సరిపోతేనే మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. ఈరోజు కొంచెం బెటర్ మంచి బర్డ్స్ కనపడాలని కోరుకుందాం కదా.
తిన్నదే.
చూడండి తినేసి పడేసాయి.
స్లాత్ బేర్ తింటా, Sloth bear wild boar. Wild boar
ఏంటి ఏంటి ఓకే, అడుగు పంది కానీ బేర్ కానీ.
wild boar కానీ స్లాత్ బేర్ కానీ రెండిట్లో ఏదో ఒకటి తిని ఉంటుంది అది.
సో ఎలుగుబంటి కానీ మనకి అడవి ఇవి రెండిట్లో ఇది తినేసి ఉంటాయి. చూడండి ఇది అక్కడిది. సో ఇలాగే ఐడెంటిఫై చేస్తారు. ఇది నాకు తెలిసి ఫ్రెష్గానే ఒక కొంచెం వన్ అవర్ లోపు తిన్నది అనుకుంటా ఇది. ఇప్పుడు కూడా యానిమల్స్ కనిపిస్తే మనం భయపడకూడదు, భయపడి పరిగెట్టకూడదు. స్ప్లిట్ అయితే ఏమంటే సింగిల్గా అయిపోతారు. సింగిల్ కావడం వల్ల టార్గెట్ చేస్తాయి. వైల్డ్ లైఫ్లో మెయిన్ అదే. ఫోటోగ్రాఫర్స్ వాళ్ళకి కొంచెం చాలా అవగాహన ఉంటుంది, ఎందుకంటే ఎలా బిహేవ్ చేయాలి ఏంటనేది అది totally depends on luck. So మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. మనం కంగారు పడి గ్రూప్ని డివైడ్ అయ్యామంటే మనం టార్గెట్ అయిపోయినట్టే. ఎప్పుడు కూడా గ్రూప్గానే ఉండాలి, కదలకూడదు, ఒకే దగ్గర ఉండాలి. మనతో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి చాలా అవగాహన ఉంటుంది. వీళ్ళ కోసం ప్రతిసారి ట్రైనింగ్ కూడా ఇస్తారు, యానిమల్స్ ఎదురైతే ఎలా ఉండాలి ఏంటనేది. దాన్ని బట్టి మనం కంపల్సరీ వీళ్ళు మనతో పాటు రావడానికి కూడా కారణం అదే.
ఒకవేళ యానిమల్ చనిపోతే అటాక్ వల్ల కంపెన్సేషన్ ఇస్తారు. చనిపోయిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల వాళ్ళు వచ్చి పంచనామా అని ఉంటుంది, పంచనామా చేసి దాని సైజ్ ఎంత, చచ్చిపోయిన యానిమల్ సైజ్ ఎంత చూసి దాన్ని బట్టి ఓనర్కి కంపెన్సేషన్ ఇస్తారు.
ఏజ్ కూడా.
ఇది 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 ఇది
సిలిండర్ ఎంత పెద్దగా ఉందో చూడండి. సిలిండర్ ట్విస్ట్ ఉందా మధ్యలో?
ఇది దేంది బ్రో?
ట్విస్ట్ ఉంది.
లెపర్డ్.
లెపర్డ్
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ట్విస్ట్ ఉంది.
ఇది ట్విస్ట్ ఉందా?
ఇది లెపర్డ్.
లెపర్డే. లెపర్డ్.
వైల్డ్ డాగ్ది మోస్ట్లీగా సపరేట్ సపరేట్ అవుతుంది.
చిరుతపులి, మళ్ళీ నువ్వు చీత అని చెప్పొద్దు,
లేదు,
ట్విస్ట్ ఢోల్కి లెపర్డ్కి తేడా ఏంటంటే ప్రతి ఒక్క సిలిండర్ మధ్యలో ఎక్కువ ట్విస్ట్ ఉంటుంది.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
దేనికి?
లెప్ డోల్కి డోల్కి ట్విస్ట్ ఎక్కువ ఉంటుంది.
డోర్కి ఎక్కువ ఉంటుంది.
స్కాటనాలసిస్ అంటారు.
ఓకే,
లెపర్డ్కి వచ్చేసి చిన్న, అంటే ఒక సిలిండర్కి ఇంకో సిలిండర్కి మధ్య కంప్రెషన్ తక్కువ వస్తుంది.
ట్విస్ట్ అండ్ ఫైబర్ కూడా చూడండి ఎంత డిఫరెన్స్. ఇది ఎడ్జెస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి లెపర్డ్కి ప్రాపర్.
లాస్ట్ బయటకు వచ్చేది రింగ్ వస్తుంది, రింగ్ వస్తుంది.
అదే టైగర్ది అయితే ఈ నేను పట్టుకున్న దాంట్లో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వస్తుంది size.
Size
Fecal matter cylinder size పెద్దగా ఉంటుంది టైగర్కి.
Cylinder cylinder size పెద్ద పెద్దగా ఉంటుంది.
ఇది లెపర్డ్.
ఏంటి
తిన్నది తిన్నది ఏది?
ఫీకల్ మ్యాటర్ బాత్రూమ్
ఈ మామూలుది హెయిర్
తిన్నది ఏదో కూడా చూద్దాం.
తిన్నది
సాంబార్ కదా,
ఒక ఒక hair
hair hair అనుకుంటా సార్.
హెయిరే సాంబార్దా చీతల
హెయిర్ కుందేలు.
F H A four hand antelope,
horn horn antelope
white black thick brown.
అన్నీ కలిసిపోయినాయి.
అంటే చౌసింగనా?
చౌసింగా
చౌసింగ్.
తిన్నది సౌసింగనా?
చౌసింగ్.
తిన్నది.
నిన్న చెప్పింది.
చాలా హార్డ్గా ఉంటుంది.
ఫోర్ ఫోర్
అంటే ఒక ఎంత అవుతుంది? ఒక టెన్ డేస్
ఇంకా ఎక్కువ టూ వీక్స్ పైన.
One week two weeks అయి ఉంటుంది.
వన్. చూసారు కదా ఇప్పుడు చూసింది, అది ఏం తిన్నది, ఎన్ని డేస్ అయింది అంటే దాన్ని బట్టి వీళ్ళు కూడా చూస్తున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అలానే ఫుల్ అవగాహన ఉండాలి. నెక్స్ట్ అది తిన్న అక్కడ షేప్ ఉంది కదా, ఆ షేప్ బట్టి ఏ జంతువు తిన్నది అని ఐడెంటిఫై చేశారు. సెకండ్ది అక్కడ ఉన్న ఎంట్రుకలు ఉన్నాయి కదా, దాన్ని బట్టి ఏ జంతువుని తిన్నది అనేది ఐడెంటిఫై చేశారు. తర్వాత అక్కడ ఉన్న స్ట్రక్చర్ I mean ఎలాగుంది ఎన్ని డేస్ అన్నది అక్కడ ఉన్న దాన్ని బట్టి ఐడెంటిఫై చేశారు. ఇలాగా ఏంటేసి
ఇది ఎవరిది?
Four five
fourth పై
ఫోర్త్ పైనకి ఇక్కడ ఇది చూసినారా, ఇది కనిపిస్తుంది నీట్గా బ్యాక్. ఈ ప్యాడ్తో పాటు బ్యాక్ ఇది వస్తుంది కదా, అది కూడా వస్తుంది అండి.
ముళ్ళపంది యొక్క అడుగు. ఈ శాండ్ లూజ్గా ఉంటుంది కదా, అండ్ మీన్స్ చాలా స్మూత్గా, దానివల్ల ఈ ప్రింట్స్ అనేవి ఈజీగా కనిపిస్తాయి. సో మనం నడిచినప్పుడు జాగ్రత్త చూడాలి.
ఒకసారి ఇట్లా కనిపించండి.
అటవా
ఇంకోటి అలా ఏంటిది
ఒకటి చాలు సార్.
ప్రాపర్ ఫోర్త్ పైన
ఒక్క నిమిషం.
ఏమంటే కొంచెం బాగుంది ఇది.
అంటే ఇవి కూడా దాని మీదనా ఈ రెండు?
దానివే దానివే.
అంటే ఇటు మన అరచేయిలాగా, అరచేయి వెనకల భాగంలాగా.
ముందర అంతే, ముందర ప్యాడు, వెనకాల వెనకాల ప్యాడ్. అది ఇదంతా ఒక్కటే, ఇవి ముందర రెండు.
ఓకే ఓకే.
ఇది కూడా ఇది కూడా ఇక్కడ చూడండి, ఇది కూడా ఈ లాస్ట్కి వచ్చేసరికి ఇది వచ్చేసి రైట్ లెగ్, రైట్ లెగ్
ఎర్లీ మార్నింగ్ వెళ్ళినట్టుంది. ఉమ్. ఇట్లా. ఉమ్. దానికి మళ్ళీ ఇంకోటి కూడా ఉంది థర్డ్ది.
లెఫ్ట్ దానికి అదే అదే ఇది వచ్చేసి మళ్ళీ లెఫ్ట్ దానికి ఇటువైపు వస్తుంది.
అడుగులు, జంతు యొక్క అడుగుల్ని చూస్తున్నారు. ఏ అడుగు దేనిది అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి ఇలాంటివన్నీ కూడా. అక్కడ అడుగులు దేనివి, నెక్స్ట్ అవి చా పులి అయితే మాత్రం ఇంకా వేరే లెవెల్. అది చూస్తున్నారు, పులి ఎక్కడైనా ఉన్నాయేమో కూడా ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. మనకి ఇవి ఇలా తీసుకుని రాసుకుంటే యూజ్ అవుతాయి బాగా.
ఇందాక నువ్వు ఉన్నావు కదా వ్యాబ్లర్, ఏది వ్యాబ్లర్ ఏదో చూసినా ఉన్నావు కదా చెట్టు మీద ఫోటో తీసాను.
ఏది ఎక్కడ? అది tiny tiny billed warbler.
Tail bill tiny.
ఏంటి సౌండ్ ఇక్కడ?
బటర్ఫ్లైస్ ఏదొచ్చినా బ్లాక్ చేస్తుంది.
బ్లాక్ చేసేస్తారు, రోడ్డుకే బ్లాక్ చేసేస్తారు.
ఇది ఎంత స్పేస్ ఉన్నా సరే మొత్తం స్ప్రెడ్ చేస్తుంది కదా,
నెఫీలియా.
నెఫిలియా నెఫిలియా నెఫిలియా.
ఓపెన్గా ఎక్కువ ఉన్నదాన్ని. ఏం పేరు? మెఫిలియా, నెఫీలియా. ఓకే, నెఫీలియా.
ఇంకా ఇది ఇది ఫీమేల్.
మెయిల్ అని ఎలా చెప్పారు? ఫీమేలా?
మేల్ చాలా చిన్నగా ఉంటుంది, మేల్ చాలా చిన్నగా ఉంటుంది.
మేలే చిన్నది ఉంటుంది ఫీమేల్ కన్నా. ఇది ఫీమేల్ అంట ఈ స్పైడర్ వచ్చేసరికి.
స్పైడర్ ఫ్లాష్ చేయొచ్చు.
ఇది ఎలా అంటే ఇన్సెక్ట్ రాగానే దాన్ని హంట్ చేయడానికి ఫస్ట్
కూరలు అవి ఫుల్ ఉంటాయి.
ఫుల్ దాన్ని వెబ్ పెట్టేసిన తర్వాత దాన్ని ఏమంటారు, దీన్ని పాయిజన్ ఇంజెక్ట్ చేస్తుంది అనుకో, చేసిన తర్వాత దాంట్లో జ్యూసెస్ అన్నీ తీసేసుకొని మిగతాది వదిలేస్తుంది,
తీసేస్తుంది, వదిలేస్తుంది.
స్కెల్టన్ వదిలేస్తుంది.
స్కెలిటన్ వదిలేస్తుంది. ఓన్లీ మాయిస్ట్ ఒక్కటే తీసుకుంటుంది.
ఓకే, అంటే దాంట్లో ఉన్న బ్లడ్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మొత్తం పీల్చేసి డ్రై అయిపోయినాక దాన్ని అలా అక్కడే వదిలేస్తుంది.
Array Middle spotted woodpecker.
Middle spotted woodpecker. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఫోటో చూస్తున్నారు కదా, ఇది middle spotted woodpecker. Woodpecker జాతికి చెందిన దాంట్లో కనబడడం చాలా తక్కువ. ఇదిగోండి చూస్తున్నారు కదా, సైటింగ్ చాలా తక్కువ కనిపిస్తుంది.
Sighting sighting చాలా తక్కువ.
రెండు ఉన్నాయి, మనం ఒకటైతే క్యాప్చర్ చేసాము. ఏంటిది?
స్పైడర్ స్పైడర్
స్పైడర్ రేరా?
రేర్ ఏం కాదు, ఇది వన్ టైప్ ఆఫ్
ఓకే,
ప్రేని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. యాక్చువల్గా ఇది జంపింగ్ స్పైడర్ ఫ్యామిలీ.
చూసారా అది ఎలాగుందంటే చూడడానికి ఒక చీమలా ఉంది, కానీ పట్టుకో పట్టుకో తేలులా ఉంటుంది.
స్కార్పియన్ ఫేస్ చూడండి చూడండి దాన్ని ఫేస్ స్కార్పియన్ లాగా.
తేలు నెక్స్ట్ మ్యాక్రో ఆన్ చేసాయి ఫోన్లో, మ్యాక్రో ఆన్ చేస్తే
మ్యాక్రోలో పెట్టిన
పట్టుకో పట్టుకొని తీస్తాను, ఇది పట్టుకో camera.
వచ్చిందా? వదిలే దాన్ని ఎందుకు స్పైడర్ వచ్చిందా?
వీళ్ళకి మళ్ళీ ఏం కనిపించింది? ఇది ఇదేం బ్రో?
ఇది చుక్కలు దుప్పి స్పాటెడ్ డీర్,
ఓకే, ఇది చెప్పడం కష్టం కదా, స్ప్లిట్ అయిపోయింది.
బట్ ఇది కాల్సిఫై అయిపోయింది.
అంటే జీప్ తొక్కింది, బట్ ఫర్ను బట్టి స్కాట్ అనాలిసిస్ అంటారు.
బాగా కాల్సిఫై అయిపోయింది.
అది చూసారు కదా, దుప్పేది అది. దుప్పు అంటే చాలా పెద్దగా ఉంటాయి. అంటే ఇక్కడ కంపల్సరిగా మన టైగర్స్, నెక్స్ట్ ఫాక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దాన్ని బట్టి ఐడెంటిఫై చేశారు. అది కాకపోతే ఏంటంటే అది మొత్తం స్ప్లిట్ అయిపోయింది కాబట్టి ఏం తిన్నదని చెప్పడం కొంచెం కష్టం. కానీ దాని స్ట్రక్చర్ బట్టి ఏ ఏ జంతువుదైతే చెప్పగలరు.
కొద్దిగా
జింగన్న, దీని పేరు బింగన్న. డింగన్న, బింగన్న.
బింగన్న
ఈగ లెక్క ఉండేది స్టైల్, ఈగ స్టైల్ పెట్టింది.
ఏ దాంట్లో స్పెషాలిటీ అది ఎగురుతున్నప్పుడు సౌండ్ హెలికాప్టర్లా వస్తుందంట.
ఇందాక స్పైడర్ చూసాం కదా, జైంట్ స్పైడర్, అక్కడ ప్రేత ఉంది.
ట్రేతో ఉంది కదా.
ఓకే, సో ఇందాక మనం చూసిన స్పైడర్ ఉంది కదా, ఇప్పుడు చూడండి అది అందులో ఉన్న జ్యూస్ని అయితే తీసుకుంటుంది. ఇదిగోండి చెప్పాను కదా ఆ స్పైడర్ నేను జ్యూస్ ఎలా చేస్తుందో కనిపిస్తుంది కదా, గ్రీన్ గ్రీన్గా ఉన్నాయి కదా, అది లైకెన్స్ అంటారంట. అది జీరో పొల్యూషన్ ఉన్న దగ్గర మాత్రమే అది బతుకుతుందంట. అంటే లైక్ ఫంగస్ లాగా, అది ఇది ఏమంటారో తెలియదు, ఫంగస్ లాంటిది అనుకోండి. ఈ చెట్ల మీద మొత్తం బెల్ మొత్తం స్ప్రెడ్ అయ్యి ఉన్నాయి. మనకి సోప్ మచ్చలు ఎలాగ ఉంటాయో అలాగా.
పర్
సాంబార్ డియర్ని వైల్డ్ డాగ్ హంట్ చేసింది.
వైల్డ్ లైఫ్
మేబీ దానికి ఏదైనా దొరికితే అట్లా.
లేదు లేదు సార్, గ్రూప్ కొడతాయి కదండి, గ్రూప్ ఉంటే కూడా.
అంటే సార్ గ్రూప్ ఉంటే కొడతాయి కదా, అది ఉండేదే ఐదు పది ఇరవై అట్లా గ్రూప్ గ్రూప్గానే వెళ్తూ ఉంటుంది వైల్డ్ డాగ్స్ అంటే.
గుంపుగానే ఉంటాయి.
దాని దెబ్బ టైగర్ కూడా భయపడుతుంది. దాని టైల్ సూపర్ ఉంటుంది
ఇంకొకటి ఈ వీటిలో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది తినడానికి. సో ఆ కాంపిటీషన్తో ఎక్కువ కన్జ్యూమ్ చేయాలన్న ఉద్దేశంతో స్కిన్ని అలాగే తినేస్తాయి.
తినేస్తా. ఓకే,
తినడం వల్ల దాని ఫీకల్లో హెయిర్ చాలా ఎక్కువ ఉంటుంది,
హెయిర్ ఎక్కువ ఉంటుంది,
ఎక్కువ ఉంటుంది. మీరు చూస్తే బోన్ కంటెంట్ ఏం లేదు. మీరు డోల్ కిల్ చూసినారంటే ఎముకలన్నీ వదిలేసి ఉంటాయి.
అవును,
ఫ్లెష్ మజిల్ మొత్తం
మజిల్స్ స్కిన్ మొత్తం తినేస్తుంది కానీ
తినేస్తుంది,
మొత్తం తినేసి ఉంటుంది కానీ బోన్ తిని ఉండదు.
తినదు.
బాగా తినదు.
నెక్స్ట్ వచ్చి ఆ బోన్ని పోర్క్ పైన ఇవి స్కావెంజ్ చేస్తాయి.
వైల్డ్ డాగ్ హంట్ చేసాయి అది గ్రూప్గా సాంబార్ డియర్ని. కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఈ మొక్క
కనిపిస్తారా?
అంటే
నేలవేమ,
నేల మేము
నేల వేము
నేలవేము.
దేనికి
అంటే దాన్ని టేస్ట్ చేసిన తర్వాత మీకు ఏం వేసుకున్నా టేస్ట్ తెలియదు అంట.
చేదు ఉంటుంది అంతే, డయాబెటీస్ కొంచెం ఉపయోగపడుతుంది.
సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ మొక్క ఏంటంటే ఒకసారి తిన్నారంటే ఎంత తీపి తిన్నా సరే చేదుగానే ఉంటుందంట. నేలవేమ అంటారు దీన్ని.
ట్రై చేద్దాం అరుణ్.
ఇది చూడండి ఎలాగుందో. ఇది ట్రై చేస్తావా? ట్రై చేయి. ట్రై చేసిన తర్వాత టీ తాగు.
జోకిందా బ్రో? టిఫిన్ తిందా? అది ట్రై చేద్దాం ఏమన్నా దొరికితే ఇలాంటి.
చిన్న పట్టుకుని రా ఒకసారి. జీ తీసుకో తీసుకో రెండు ఆకులు తీసుకో.
కొంచెం చిన్న తిందాం, చిన్న
అదే కదా రెండు ఆకులు తీసుకో బ్రో, రెండు ఆకులు తీ. ఒకటి ఎంతమంది ఉన్నాం మనం? ఒకటి, ఇంకో రెండు ఆకులు తీ.
కొంచెం తిందాం అంతే. ఎజ్జు మరి ఎట్లుంటుంది టేస్ట్ కోసం.
ఆకులు తీ రెండు, ఇంకో రెండు ఆకులు తీ, ఇంకొకటి, ఇంకో రెండు. ఎంతమంది మనం అన్నాం
కొంచెం కొంచెం తిందాం, సగం సగం చిన్న ముక్క తిందాం నా అంతే.
ఇంకింత ఇంత చాలు టేస్ట్ కోసం. నిజంగా నిజంగా నిలవేమే కదా, ఏదో చెప్పలే కదా
చూద్దాం.
ఏ పా టిఫిన్ తిన్నాక తిందాం,
నేను సాయికి తినిపిస్తాను. కాదు కాదు సాయికి చెప్పొద్దు, సాయికి
అన్న. ఉంచన్న అదే తిందాం
తిందాం అదే.
ఇదే సాయికి తినిపిద్దాం.
అన్న, మంచిగా కన్నా.
ఆహా, ఫారెస్ట్ వాళ్ళు ఇచ్చారు వేసుకోవాలంటే.
Changeable hockey
ఈ పైన బ్రిడ్జ్ ఏంటి అది? పైది railway ట్రాకా?
rail railway track, తెలిమ railway track,
ఆహా,
railway under pass.
బ్రిడ్జ్ బ్రిడ్జ్ కింద నుండి వస్తాం. పైన రైల్వే ట్రాక్, ఇదంతా అది నల్లమల్ల ఫారెస్ట్లో రైల్వే ట్రాక్ విత్ బ్రిడ్జ్. తీయండి తీయండి ఇలా తీయండి.
ఒక ప్లస్
ఆన్ చేస్తున్నా.
ఫోటో నార్మల్గా అయితే వచ్చిందిగా ఫెదర్స్ది,
ఒక ఫెదర్ లేదు లెఫ్ట్ దానికి.
దాని వెనకాల ఏంటంటే రెండు టైల్స్లో ఉన్నాయి, నెమలికి ఎలాగ ఉంటాయో అలా ఉన్నాయి వెనకాల స్పైక్స్.
స్పైక్స్ పైన.
ఎస్,
మేము ఎక్కువ చూస్తూనే ఉంటాం, బండి ముందరనే ఎగురుకుంటూ పోతూ ఉంటుంది.
ఈ ఈగల అదే అదే ఇప్పుడు కనిపించిన ఈగలు ఇగోండి, ఈ ఈగలే చేంజబుల్ హాకీ ఈగలు.
చేంజబుల్ హాకీ ఇది సార్.
చీమలు ఉన్నాయా? అడవి చీమలు లక్కుంటేనే కుడతాయంట అవి.
నాకు అలా కొద్దులే.
సాయికి రెండు చీమలు కొట్టాలి.
ఇదేదో ఇరుక్కపోయింది, హనీబీ ఇరుక్కపోయింది ఇందులో, హనీబీ ఇరుక్కపోయింది.
అయ్యో ఇది చూడు, ఇక్కడ చూసారా ఇంత దట్టమైన అడవిలో హనీబీ ఇరుక్కుంది. ఇక్కడ బీ చూసారా, స్పైడర్ ఇక్కడే ఉంది, పక్కనే ఉంది స్పైడర్. ఇక్కడ చూస్తే హనీబీ ఉంది.
camera
చీమలు కుట్టాయా?
అసలు అడవి డేంజర్, చూసుకోవాలి ఎంత
పోలే, వాడికి బ్లడ్ డొనేట్ చేసావు.
పాపం.
చేసే గట్టిగా
నల్లమల్ల అడవిలోకి వచ్చి బ్లడ్ ఇచ్చావంటే
అదృష్టం బాగుండాలి.
నాకు కొడితే తర్వాత నన్ను అంటావు కదా.
వద్దు వద్దు, చిన్న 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 చదువు చదువుకున్నాక అర్థం కాదు.
దాని లోపల లోపల అది బాగుంటది జర్నీ అయితే.
లోపల ఆపేసిర్రు ఇప్పుడు. మొత్తం మొన్న బండిలు తీస్తే అందరు.
బేస్ క్యాంప్ వా ఎంత పెద్దది ఉంది. నేను వెంట్రుకలు కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ టైగర్ హంట్ చేసినవేనా?
టైగర్
టైగర్ హంట్ చేసినవి అంటే వాటిలో న్యాచురల్గా చనిపోయినవి ఏమైనా ఉన్నాయా?
మనం చేసినట్టుగా
అంటే
కాదు కాదు కాదు.
స్టార్ట్ టాటాయిస్ ఇది పెట్లాగా పెంచుకోవడానికి వాడతారు, కానీ ఏమో కాస్ట్లీ, ఇల్లీగల్ కూడా.
నక్షత్ర ఇల్లీగల్
ఇప్పుడు ఇల్లీగల్ చేశారు కదా.
ఇల్లీగల్ ట్రేడ్లో ఇది ఒక పార్ట్.
ఎప్పటి నుంచి?
Nallamala jungle camp second day bird trip అయితే అయిపోయింది. బర్డ్ వచ్చి మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసాము. సో మీకు బ్రిడ్జ్ చూపించలేదు కదా, బ్రిడ్జ్ చూపిస్తాను. ఇంత యాక్టివిటీస్కి పిల్లలు అది ఆడుకోవడానికి యాక్టివిటీస్ కోసం ఇలా పెట్టారు. అవన్నీ కూడా యాక్టివిటీస్కి. నెక్స్ట్ వుడెన్ హౌసెస్ ఉన్నాయి కదా, అటు సైడ్ వుడెన్ హౌసెస్ అన్నీ కూడా మీకు చూపించాను కదా. ఆ తర్వాత ఇది వచ్చేసరికి బ్రిడ్జ్. సో ఇక్కడ ఈ ఈ బ్రిడ్జ్ ఏంటంటే కిందన వాటర్ అనేది ఫ్లో అవుతుంది, వర్షం పడినప్పుడు అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఈ సైడ్ నుండి ఆ సైడ్ దాటడానికి బ్రిడ్జ్ ఇలా ప్రొవైడ్ చేశారు. చూడండి ఎంత బాగుందో బ్రిడ్జ్, చాలా బాగుంది కదా. సో nallamala forest ఎవరైతే విజిట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి. ఇక్కడ ప్రతి లేదంటే ఏం లేదు, ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, సఫారీ వాళ్ళే తీసుకెళ్తారు, రూమ్స్ ఇంక్లూడింగ్ అన్నీ కూడా అందులోనే. పర్ హెడ్ అయితే త్రీ థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అంటే ఒక రూమ్కి సిక్స్ థౌజండ్ పే చేయాలి. సిక్స్ థౌజండ్ పే చేస్తే మొత్తం ఇంక్లూడింగ్ సఫారీ ఫుడ్ అన్నీ కూడా వాళ్ళదే. సో వన్ డే అయితే మీరు కంప్లీట్ స్టే ఉండొచ్చు. సో మిగతా డీటెయిల్స్ కోసం నేను కింద డీటెయిల్స్ ఇస్తాను, కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు, ఎంక్వైరీ చేయొచ్చు. సో నేను ఉన్నదంటే బ్రిడ్జ్ మీద ఉన్నాను చూడండి. నాకు ఇక్కడే ఇందాకలా పాము కనిపించింది, ఆ కిందనే పాము కనిపించింది, కొన్ని బర్డ్స్ కూడా కనిపించాయి, వాటర్ బర్డ్స్. నెక్స్ట్ మంకీస్ కూడా ఇక్కడ చాలా ఎక్కువగా తిరుగుతాయి. మంకీస్ కూడా మీదకేం రావట్లేదు, మిగతా చాలా ఏరియాస్లో చూశాను మంకీస్ చేతిలో ఉంటాయి, లాక్కోవడం లేదంటే పరిగెట్టడం ఇవన్నీ చేస్తాయి. ఇక్కడైతే అసలు మంకీస్ మీదకి రావట్లేదు, వాటి పని అవి చేసుకుంటున్నాయి. ఇంకా మనం వెళ్తే అవి దూరంగా వెళ్ళిపోతున్నాయి తప్ప అవి ఎవరిని ఏం అనట్లేదు. అదొక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మెయిన్ ఏంటంటే మనం ఎప్పుడైతే మంకీస్కి ఫుడ్ అలవాటు చేస్తామో అవి మన మీద మన దగ్గర నుంచి లాక్కోవడానికి ట్రై చేస్తాయి. ఫుడ్ అయితే ఎప్పుడు కూడా వాటికి మనం ప్రొవైడ్ చేయకూడదు. ఇక్కడే కాదు ఫుడ్ వాటికే కాదు, వేటికి కూడా మనం ఫుడ్ అయితే ప్రొవైడ్ చేయకూడదు, అది రూల్ అది. ఇప్పటికిప్పుడు ఏం వచ్చినా ఏం చేయలేం. ఎంత ఫారెస్ట్ మొత్తం ఎక్కడ కూడా మీకు ఫుల్గా ప్రొటెక్ట్ చేసి ఏమి ఉండవు, ఓపెన్గా ఉంటుంది. మీకు ఏమైనా కనిపించాయంటే అదృష్టం అని చెప్పాలి. I mean కనిపించి మీరు ఉన్నారంటే అదృష్టం అని చెప్పాలి అంతే. సో వ్లాగ్ మొత్తం మీకు నచ్చింది అనుకుంటున్నా. సో మరిన్ని వీడియోస్కి లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్.